నమస్కారం అండి. ఇంకొక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. అందరూ కూడా నా వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్గా చూస్తారని నేను నమ్ముతున్నానండి. మీకు నేను చెప్పే ప్రతి మాట కూడా మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు ఆల్రెడీ ఉన్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. దీనివల్ల నా కంటెంట్ ఎక్కువ మందికి ఉపయోగపడేలా అవుతుంది. గోమాత అంటే విశ్వమాత అండి, జగన్మాత. ఆ అమ్మ మనతో ఉంటే మనకు కష్టాలే ఉండవు. గోవు యొక్క మహత్యం తెలుసుకోండి. గో ఉత్పత్తులు విలువ కట్టలేని విలువైనవి. ఆవుతో ఆరోగ్యం పొందండి, అలానే ఆదాయం పొందండి. జై గోమాత. మనం ఎన్నో రకాల ఉత్పత్తులను ఆవు ద్వారా తయారు చేసుకోవచ్చు. గోవు గురించి ఇంకా ఎక్కువ విషయాలు మనం ముందు ముందు ఇంకా చెప్పుకోవడం జరుగుతుంది. ఆవు ద్వారా ఆరోగ్యం, ఆదాయం, ఆనందం. ఆవు అంటే సమస్తం. నిజమైన భోగి పండగ రోజు నిజంగా మనం భోగి పండగ ఎలా చేసుకోవాలి అంటే ఆవు పేడ పిడకలతో చేసిన గొబ్బెమ్మలతో భోగి మంటలు వేసుకోవాలి. పాత వస్తువులు భోగి మంటల్లో వేసి తగలబెట్టాలి అనే తప్పుడు ప్రచారం చేసిన బ్రిటిష్ వాళ్ళు మనకి మన విలువైన విజ్ఞానాన్ని పొందుపరిచి ఉన్న తాళపత్ర గ్రంథాలను మన చేతులతోనే మనం మంటల్లో వేసి తగలబెట్టుకునేలా చేశారు. ఇలాంటి విషయాలు తెలుసుకుని గో ఆధారితంగా వ్యవసాయం చేసి అందరూ ఆరోగ్యకరమైన పండగలు చేసుకోవాలని నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఓం నమో గోమాత్రే నమః. ధాన్యం, వ్యవసాయ ఉత్పత్తులు చేతికొచ్చిన వేళ చేసుకునే సంవత్సరంలోనే అతిపెద్ద పండగ మన సంక్రాంతి. ఇటువంటి సంక్రాంతులు మీరు నిత్యం జరుపుకోవాలని, అలా జరుపుకోవాలంటే మీరు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ఖచ్చితంగా చేయాలని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరూ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తారని, చేసేవాళ్ళు, వెసులుబాటు ఉన్నవాళ్ళు, చేయాలని అనుకునేవాళ్ళు, చక్కగా అంటే స్థలం ఉండి చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయండి. చేయలేని వాళ్ళు, వీలు కుదరని వాళ్ళు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే రైతుని దగ్గరికి వెళ్ళి మాకు కూడా మా కుటుంబానికి సరిపడా పండించమని రిక్వెస్ట్ఫుల్గా అడిగి మీరు అతని దగ్గర తీసుకోవడం వల్ల గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే రైతు బతుకుతాడు. అలాగే ఒక రైతుని మీరు ప్రోత్సహించి ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు తీసుకున్నట్లయితే మీకు కాస్ట్ కూడా చాలా తక్కువగా వస్తుంది. తక్కువ తక్కువ ఖర్చుతో మీరు మీ కుటుంబం మంచి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు తింటారు.
స్వచ్ఛమైన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంతో పండించిన ఆహారాన్నే మీరు నిత్యం తింటారని, అటువంటి ఆహారంతో చేసిన పిండి వంటలు చేసుకుని, అలాగే గాలిపటాలు ఆటలు ఆడుకుని ఈ సంక్రాంతిని బాగా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. గోమాత ద్వారా మీరు ఎప్పుడూ కూడా స్వచ్ఛమైన ఆహారం తీసుకుంటూ లక్షణమైన ఆరోగ్యంతో జీవిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరలా గుర్తు చేస్తున్నాను, ఆవు మీ చెంత ఉంటే ఆరోగ్యం, ఆదాయం, ఆనందం కూడా మీ చెంత ఉన్నట్లే. దిగులు పడకండి. జై గోమాత, జై ప్రకృతి, జై భూమాత. Thank you for watching అండి.